Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా మాకు క్లయింట్స్ ఫోన్ చేసి నేరుగా వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు, సార్ ఇంతకుముందు మా అంగ పరిమాణం అనేది పెద్దగా ఉండేది, క్రమక్రమంగా సైజ్ అనేది తగ్గిపోతుంది. సో దీనివల్ల మాకు కారణం ఏంటి, దీనివల్ల మాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దీనివల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే చాలా మంది తెలియకపోయినటువంటి ఎన్నో రకాలైనటువంటి మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ అంగ పరిమాణం కొద్ది కొద్దిగా తగ్గిపోవడం అనేది జరిగిపోతుంటుంది. అందులో కొన్నిటి గురించి ఈ రోజు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ అంగ పరిమాణము తగ్గడానికి గల కారణాలు, చాలా మంది కూడా యుక్త వయసులో కానివ్వండి, వయసు పెరుగుతున్న కొద్దీ అంగ పరిమాణం కూడా క్రమక్రమంగా కొంత ఏజ్ వరకు పెరుగుతూ ఉంటుంది. తర్వాత మనం తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల కొద్దిగా దాని పరిమాణం అనేది తగ్గుతూ ఉండడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. దీనికి కారణం ఎక్కువగా టైట్గా ఉన్నటువంటి అండర్వేర్స్ వేసుకోవడం, టైట్ జీన్స్ వేసుకుంటూ ఉండడం, దానికి అంటే కదలికకు కావాల్సినటువంటి ప్లేస్ లేకపోవడం వల్ల కానివ్వండి, అదేవిధంగా ఎక్కువగా హస్తప్రయోగం లాంటి సమస్యలు ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యను అధికంగా చూస్తూ ఉంటాము. ఇంకా చెప్పాలి అంటే సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళలో కూడా ఈ సమస్యలు అనేది కనబడుతూ ఉంటుంది. సో ఇలా మనము తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న సమస్యల వల్ల, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్లనే ఈ అంగ పరిమాణం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే అంగ పరిమాణం తగ్గిన తర్వాత పెంచుకోవడానికి అవకాశం ఉంటుందా అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. అంగ పరిమాణం పెంచుకోవడానికి చాలా రకాల మనకు వేస్ ఉన్నాయి, ఎన్నో విధాలుగా మనం పెంచుకునే అవకాశం ఉంటుంది. అందులో ఎన్నో రకాల చిట్కాల గురించి కూడా నేను ఇంతకుముందు మా ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. ఎంతోమంది చిట్కాలు వాడడం కూడా మంచి రిజల్ట్ పొందడం జరిగింది. కొంతమందికి ఆ చిట్కాలు దొరకగా మా వద్ద నేరుగా మెడిసిన్ పొందడం కూడా, దానివల్ల కూడా చాలా మందికి మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. అయితే ఈ అంగ పరిమాణం పెరగడానికి సర్టెన్ ఏజ్ లిమిట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళకి మాత్రము కొంతవరకు అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వాళ్ళకు ఖచ్చితమైన అంటే ఎంత అని చెప్పలేకపోయినా కంపల్సరీ రిజల్ట్ అనేది ఉంటుంది. థర్టీ థర్టీ ఫైవ్ వాళ్ళకు కూడా ఖచ్చితమైన రిజల్ట్ కనబడుతుంది. But thirty five to forty అనే వాళ్ళకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ రాగానే శరీరం అనేది ఎదుగుదల అనేది ఆల్మోస్ట్ పెరగడం తగ్గిపోతుంది. దాని తర్వాత బాడీ అనేది హైట్ పెరగడం తగ్గిపోయి వెడల్పు కావడం, అంటే ఒబిసిటీ లాంటిది రావడం, శరీర పరిణామాలు అనేక రకాల మార్పు చెందడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఏజ్ బిలో ఏజ్ అంటే twenty to thirty, thirty to thirty five, forty below లోపు వాళ్ళకి మాత్రం పెంచుకోవడానికి అవకాశం మాత్రం కొంతవరకు ఉంటుంది. ఎందుకంటే మాకున్నటువంటి అనుభవం ప్రకారం మేము చాలా మందికి మేము చేసినటువంటి సేవల వల్ల కొంతమంది పేషెంట్స్ కానివ్వండి, మా క్లయింట్స్ కానివ్వండి, రిజల్ట్ రావడాన్ని బట్టి మేము ఒక అవగాహనకు రావడం అనేది జరిగింది. సో ఇంత ఏజ్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఇంతవరకు రావడం జరుగుతుంది అని కొంతమందిలో అంటే నైంటీ పర్సెంట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది హండ్రెడ్లో. సో మేము ఇచ్చే ప్రతి దాంట్లో కూడా వంద మందిలో తొంభై మంది మాత్రం ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనబడుతూ ఉంటుంది.
సో మీరు ఇలాంటి సమస్యలతోనే బాధపడుతూ ఉంటే, మీరు లేక నార్మల్గా కూడా మీ అంగ పరిమాణం చిన్నగా ఉండి పెంచుకోవాలి, చిన్న ఏజ్లోనే ఉన్నారు అని అనుకుంటే కనుక తప్పకుండా మీరు మా వద్ద నుంచి మెడిసిన్ పొంది మంచి రిజల్ట్ పొందవచ్చు. ఇందులో టూ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ని మేము మీకు అందించడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ వచ్చేసి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు కూడా ఎలాంటి సెక్సువల్ ప్రాబ్లమ్స్ కనుక లేనట్లయితే నేరుగా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల అంగ పరిమాణం ఇంతకుముందు పెద్దగా ఉండి చిన్నగా అయిన వాళ్ళ కానివ్వండి, లేదంటే స్టార్టింగ్ నుంచి కూడా జన్యు కారణాల వల్ల చిన్నగా ఉన్న వాళ్ళ కానీ ఫోర్ మంత్స్ కొరియా కోర్స్ వాడడం వల్ల అంగ పరిమాణం పెంచుకోవడానికి అవసరం ఉంది. ఇది ఎన్ని నెలలు వాడుకున్నా దీనివల్ల ఎలాంటి సమస్యలు అయితే రావు. వన్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ కూడా ఎవరికి రాదు. సో నేను అదే చెప్తుంది, ఎందుకంటే aayurvedam ఎప్పుడైనా సరే మనకు మేలు చేయకపోయినప్పటికీ కూడా కీడు మాత్రం చేయదు. ఓకే, సో ఇది మాత్రం మేము నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా ఏజ్ కొద్దిగా ఎక్కువగా ఉన్న వాళ్ళు, అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చాలా మంది సెక్స్ పార్టిసిపేషన్స్ చేయడం కానివ్వండి, లేదంటే హస్తప్రయోగ సమస్యలు కానివ్వండి, మరే ఇతర సెక్సువల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారికి నరాల బలానికి కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానివ్వండి మెడిసిన్తో సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఓన్లీ ఆయిల్ తీసుకున్న వాళ్ళకి పర్ మంత్ వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది విత్ మెడిసిన్స్ తోటి. అంటే వేరే సెక్సువల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హస్తప్రయోగ సమస్య కానివ్వండి, ఇంకా మరే ఇతర ప్రాబ్లమ్స్తో కనుక వీళ్ళు ఇబ్బంది పడుతున్నట్లయితే వీక్నెస్ వల్ల కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి మేము ఈ అంగ పరిమాణం పెరగడం కోసం, కేవలం అంగ పరిమాణం పెరగడం కోసం విత్ మెడిసిన్తో సజెస్ట్ చేస్తుంటాము. దీనికి ఒక పౌడర్, నాలుగు రకాల మాత్రలతో పాటు నరాల బలాన్ని పెంచుతూ ఇమ్యూనిటీని పెంచడానికి, అదేవిధంగా హార్మోన్స్ బ్యాలెన్సింగ్ కోసం కూడా ఇస్తూ ఉంటాము. దాంతోపాటు ఈ ఆయిల్. సో ఈ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి per month four thousand rupees అతి తక్కువ ధరలకి అందిస్తూ జరుగుతుంది. అంతేకాకుండా at a time three months course తీసుకున్న వాళ్ళకి మేము ఫోర్త్ మంత్ కోర్సు కూడా ఉచితంగా అందిస్తున్నాం. సో naatu vaidhyam ఛానల్ మొదటి నుంచి కూడా అతి తక్కువ ధరలకి అందరికీ కూడా, కొంతమంది కొన్ని వేల ఖర్చు పెట్టుకున్న సార్, లక్షల దాకా ఖర్చు అయినా కూడా మాకు రిజల్ట్ రాలేదు అని కూడా చెప్పుకున్న వాళ్ళు, మా వద్ద అతి తక్కువ ధరలకి మెడిసిన్ పొంది రిజల్ట్ పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో కాబట్టి మీరు కూడా ఇలాంటి సమస్యలతో ఉన్నప్పుడు ప్రయత్నించడం వల్ల ఎలాంటి నష్టం అయితే లేదు. అతి తక్కువ ధరల్లో మీకు అందుబాటులో ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా రిజల్ట్ పొందుతారు, మేము కూడా నమ్మకంగా చెప్తున్నాం కాబట్టి ప్రయత్నించడం వల్ల ఎలాంటి నష్టం అయితే ఉండదు. సో మీరు ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఒకవేళ మా మొబైల్ కనుక కలవాలంటే, ఎందుకంటే చాలా వరకు బిజీగా ఉంటూ ఉంటాము, పేషెంట్స్ వస్తుంటారు కాబట్టి కలవట్లయితే మీరు వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియచేయచ్చు. దాని ద్వారా మీకు సంబంధించినటువంటి వివరాలు మీరు ఇంటి వద్దనే ఉండి కూడా మీకు కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ పంపించగలుగుతాము. సో మీకు సంబంధించిన డీటెయిల్స్ కనుక మాకు పంపించినట్లయితే, మీ Address కనుక మాకు పంపించినట్లయితే మా అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వాట్సాప్ చేస్తాము. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ రిసిప్ట్ షేర్ కూడా మాకు మాకు షేర్ చేసినట్లయితే మీకు అదే రోజు కొరియర్ ద్వారా పంపిస్తాం. వచ్చాక ఎలా వాడాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అని పూర్తి గైడెన్స్ కూడా మీకు కంప్లీట్గా ఇస్తూ ఉంటాం. సో దీనివల్లనే చాలా మంది కూడా ఈ సమస్య నుంచి బయటపడడం, అంగ పరిమాణం పెంచుకోవడం అనేది కూడా జరిగింది. చాలా మంది సుమారుగా హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ మంచి రిజల్ట్ రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. త్రూ మా ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేదంటే కాల్ చేసి కానివ్వండి, నేరుగా మా వద్దకు వచ్చి కూడా సంప్రదించి మెడిసిన్ పొందే అవకాశాన్ని మీకు కలిగిస్తున్నాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.